నమస్తే, మీరు చూస్తుంది AGNI 24TALKS. నేను మీ రామకృష్ణ. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇసుక మాఫియా నిర్వహిస్తున్నారని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తాటిపర్తి చంద్రశేఖర్ తీవ్రంగా ఆరోపించారు. ఎర్రగొండపాలెంలో, అదేవిధంగా మార్కాపురంలో టీడీపీ నాయకులు ఇసుకను యథేచ్ఛగా బ్లాకులు అమ్ముతున్నారు, 1100 రూపాయలు టన్ను చేసి అమ్ముతున్నారని, ఇది కనిపించడం లేదా అంటూ సీఎం ఉద్దేశించి వ్యాఖ్యానించారు. కావాలంటే ఎవరైనా స్టేట్ మీడియా వచ్చి ఎర్రగొండపాలెంలో చూసుకోవచ్చు. కుప్పలు తెప్పలుగా ఇసుక పోసి అక్రమంగా టీడీపీ నాయకులు అమ్ముకుంటున్నారంటే సందర్భంగా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రతి నియోజకవర్గంలో కుప్పలు తెప్పగా ఇసుక డంపింగ్ ఎందుకు చేస్తున్నారు? ఇసుకని తీసుకొచ్చేసి బాహ్య ప్రపంచంలో అమ్మనివ్వకుండా కొంతమంది చేతుల్లో ఇసుక వ్యవస్థను మొత్తం పెట్టి, పోలీసులను అడ్డం పెట్టి, ఆ ఇసుక ఎవరైతే స్వచ్ఛందంగా అమ్ముకుంటున్నారో లేదా ఇసుక ఎవరైతే స్వచ్ఛందంగా తరలిస్తున్నారో వాళ్ళని భయపెట్టి కేసులు కట్టి బండ్లని పోలీస్ స్టేషన్లో పెట్టి, మరి పోలీసు వారు ఎందుకు కేసులు కడుతున్నారయ్యా? మరి ఇది స్కామ్ కాదా? ఇది డీజీపీలు చేస్తున్నటువంటి తప్పు కాదా? సిఐల ఆధ్వర్యంలో, పోలీస్ స్టేషన్ల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తప్పు కాదా? దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడినటువంటి 10 మంది నేతలు ఎవరైనా కానీ రాండి నా నియోజకవర్గంలోకి. ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్కి అతి సమీపంలో ఒక కుప్పగొట్టి తెలుగుదేశం నాయకుడు 1100 రూపాయలకి ఇసుక టన్ను నమ్ముతుంది, నేను నిరూపిస్తా. ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు ఎవరైనా రాండి. మార్కాపురం నుంచి ఒంగోలు వెళ్ళేటటువంటి రోడ్డుకి దాదాపు వందల టన్నుల ఇసుకని కుప్పలు పెట్టి మార్కాపురం తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇసుక రీచ్ని పోలీస్ వారిని అడ్డం పెట్టి చేస్తుంది నిజం కదా? దీని మీద దమ్ముంటే మాట్లాడండి అయ్యా. కాకమ్మ కబుర్లు చెప్తూ అసత్యాలని వల్లించడం కాదు.
Kids Krishna Chaitanya Institute of Technology and Sciences, Markapur. Affiliated to JNTUK Kakinada. Approved by AICTE New Delhi. The first accredited institute by NAC in Western Prakasam. Kids, ఇది అన్నావారి విద్యాలయం, ఆధునిక దేవాలయం.